Welcome to YRTV. సన్నాలకు సున్నా బోనస్, సన్నాలకు బోనస్ ఇయ్యలేదు, రైతులకు సర్కారు 1110 కోట్ల బకాయి, ధాన్యం అమ్మి నెలైనా జమకాని డబ్బులు, బోనస్ కోసం ఎదురుచూపులు. రైతుల నుంచి సన్న ఓట్లు కొనుగోలు చేసిన సర్కార్ బోనస్ పైసలు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నదని అన్నదాతలు ఆగ్రహం చేస్తున్నారు. దాదాపు నెల రోజులు దాటింది. వేసవి కాలంలో వేసే పంటలు, యాసంగి పంటలు అయిపోయి ఇంకా మళ్ళీ పంటలు స్టార్ట్ చేసే సీజన్ వచ్చేస్తున్నా కూడా ఇప్పటికీ బోనస్లు వేయలేదు రైతుల అకౌంట్లలో. నెల గడుస్తున్న ఒక్క రైతు ఖాతాలో కూడా నయా పైసా జమ కాలేదని మండిపడుతున్నారు. బోనస్ పైసలు ఇవ్వండి మహాప్రభు అంటూ రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. సంబంధిత దస్త్రం ప్రాసెస్లో ఉందని అధికారులు చెప్తున్నారు. ఎప్పటిలోగా ఆమోదం పొందుతుందో స్పష్టత ఇవ్వడం లేదు. ఇంకా ఇప్పటిదాకా బోనస్ ఇవ్వలేదు. వాళ్ళు దాని మీద అసలు కనీసం పట్టించుకుంటలేరు కూడా. రైతుల అకౌంట్లలో ఇప్పటిదాకా బోనస్ డబ్బులు పడలేదు. వాళ్ళేమో ఆందోళన చేస్తున్నారు. సన్నాలకు బోనస్ అంటూ అట్టహాసంగా ప్రచారం చేసుకున్న ప్రభుత్వ పెద్దలు నిధులు మాత్రం విడుదల చేయడం లేదని రైతు సంఘాల నేతలు మండిపడుతున్నారు. మరి అంతే కదా, ఫలానా పథకం ఇస్తున్నాము అని చెప్పి దాని మీద అది పథకం ఇవ్వక ముందుకే అట్టహాసంగా అన్నీ చేసేసుకుంటారు. మీరు పెద్ద పెద్ద సభలు పెట్టుకుంటారు, రైతు పండుగలు జరుపుకుంటారు, కానీ ఇప్పటిదాకా బోనస్లే పడలేదు రైతులకు. యాసంగిలో 72.42 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్టు పౌర సరఫరాల సంస్థ ప్రకటించింది. దాదాపు 72.42 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసిందంట గవర్నమెంట్కి వేసిన ధాన్యం ఇదంతా. ఇందులో 3.66 లక్షల మంది రైతుల నుంచి 22.20 లక్షల టన్నుల సన్నధాన్యం సేకరించినట్టు పేర్కొంది. ఈ లెక్కల ప్రకారం క్వింటాలుకు 500 చొప్పున, ఒక క్వింటాకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించుకున్నారు కదా. సో ఒక క్వింటాకు 500 రూపాయల చొప్పున 1110.19 కోట్లు రైతులకు చెల్లించాలి. ఒక క్వింటా ధర వచ్చేసి 2320 రూపాయలు. దానికి బోనస్గా 500 రూపాయలు ఒక క్వింటాకి, అంటే 2820 రూపాయలు రేటు చెల్లించాల్సి ఉంటుంది. మద్దతు ధర 2320 రూపాయలు అయితే ప్లస్ 500 రూపాయలు బోనస్. ఇప్పటిదాకా వాళ్ళకు బోనసే పడలేదు. మద్దతు ధర పైసల కోసం బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొస్తున్నామని పౌర సరఫరాల సంస్థ అధికారులు చెప్తున్నారు. బోనస్ నిధులను మాత్రం ఆర్థిక శాఖ విడుదల చేయాల్సి ఉంటుందని అంటున్నారు. కానీ ఖజానాలో నిధుల కొరత వల్ల జాప్యం జరుగుతున్నదని చేతులెత్తేస్తున్నారు. మరి ఖజానాలో నిధులు లేకుండా పథకాలు ఎందుకు ప్రవేశపెట్టినట్టు? మీ దగ్గర ఖజానాలో నిధులే లేవు, మరెందుకు ఈ ఉచిత పథకాలు? ఎవరు అడిగిండి ఇట్లా పథకాలు పెట్టమని చెప్పి? పథకాలు పెట్టడెందుకు, ఇట్లా అవడం ఎందుకు అసలు జనాల ముందు? వడ్ల కొనుగోళ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన లెక్కలపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ యాసంగిలో రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసినట్టు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. 2020 నుండి 21లో బీఆర్ఎస్ సర్కార్ రికార్డు స్థాయిలో 92.39 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటనలో ఆ ప్రస్తావనే లేదు. ఎందుకు అనుకుంటారు వాళ్ళు? ఎందుకు ప్రస్తావిస్తారు? వాళ్ళు చెప్పుకోవాల్సింది వాళ్ళ గొప్పలు కాబట్టి. అప్పట్లో ఇన్ని అయినాయి మరి మాకు గొప్పే లేదని చెప్పేసి వాళ్ళు ఎందుకు గొప్ప, వాళ్ళ గొప్పల కోసం ఇదంతా దాచేస్తారు.
2021 నుంచి 22 యాసంగిలో 50.90 లక్షల టన్నులు, 2022 నుంచి 2023 మధ్యలో 59.77 లక్షల టన్నులు, 2023 నుంచి 24లో 47.19 లక్షల టన్నులు కొనుగోలు చేయగా ప్రస్తుతం తమ ప్రభుత్వం 72.42 లక్షల టన్నులు కొనుగోలు చేసిందని, ఇప్పటి వరకు ఇదే ఘనమైన రికార్డు అని పేర్కొన్నారు. మరి 2020 నుంచి 21లో జరిగిన ఆ సంగతి ఎందుకు చెప్పలేదు? ఎందుకు ఈ 3 సంవత్సరాలు తక్కువ వచ్చిందంటే ఆ టైంలో యాసంగిలో వడ్లు కాదు జొన్నలు పండించాలని చెప్పి అన్నారు. మీకు అందరికి గుర్తుందో లేదో, జొన్నలు పండించాలి అని చెప్తే ఆ టైంలో అదంతా తక్కువ వచ్చింది. నువ్వు 2021 నుండి 22 మధ్యలో తీసుకున్న ఈ మనకు 92 2020 నుంచి 21 ఆ సంవత్సరానికి గాను 92.39 లక్షల టన్నులు వచ్చినాయి కదా, ఆ సాగు అయ్యింది కదా, మరి అది ఎందుకు ఎత్తుతలేవు? ఈ మధ్యకాలంలో మొత్తం కొన్నది జొన్నలే అని తెలిసినా కూడా యాసంగికి వడ్లు వేయలేదు, ఎవరు వరి పొలాలు వేయలేదు, ఎక్కువగా వేసిందంతా జొన్నలు. మరి అట్లా జొన్నలు వేసినప్పుడు నువ్వు మేమే గొప్ప అని సంకలు గుద్దుకుంటున్నావు కదా భలే ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక ఇప్పటి వరకు ఇదే ఘనమైన రికార్డు అని పేర్కొన్నారు. ఇక మంత్రి తీరు హాస్యాస్పదంగా ఉందని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. పాత లెక్కలు దాచి ఇదే రికార్డు అంటూ డబ్బా కొట్టుకోవడం ఏంటని రైతు సంఘాల నేతలు ఎద్దేవా చేశారు.